నూతన లిక్కర్ పాలసీలో అక్రమాలు, అవినీతి జరిగింది, వందల కోట్ల రూపాయలు మానీ లాండరింగ్ ద్వారా ఇతర రాష్ట్రాలకు వెళ్ళాయి అనే ఆరోపణతో కల్వకుంట్ల కవితను ఈడీ అదుపులోకి తీసుకున్న విషయం తెలిసిందే. మార్చి 15వ తారీఖున ఆ ఈడీ కవితను అదుపులోకి తీసుకుని దాదాపు 6 నెలలుగా ఈవిడ మీద విచారణ కొనసాగుతున్న పరిస్థితి. ఇక బయట ఉంటే సాక్షులు తారుమారు అవుతారు, సాక్షులను తారుమారు చేస్తుందనే కోణంలో రౌస్ అవెన్యూ కోర్టు తీహార్ జైల్లో ఉంచిన పరిస్థితి కూడా కనిపిస్తోంది. ఇక ఈ కేసులో దాదాపు సుమారు 10 సెల్ ఫోన్లను కవిత ధ్వంసం చేశారు. ఇదే మనీ లాండరింగ్కి సంబంధించిన ఆధారాలు లేకుండా చేసేందుకు కూడా ఆవిడ ప్రయత్నించారు. ఆవిడ చట్టాన్ని ఉల్లంఘించారు అనే కోణంలో కూడా ఆవిడ పైన కేసులు బనాయించి విచారిస్తున్న పరిస్థితి మనందరికీ తెలిసిందే. ఇక జూలై 1వ తారీఖున ఇటు ఢిల్లీ హైకోర్టుకు వెళ్ళారు కవిత. అక్కడ బెయిల్ కూడా నిరాకరించిన పరిస్థితి. ఏదైతే మనీష్ సిసోడియాకి బెయిల్ ఇచ్చిన ఢిల్లీ హైకోర్టు కవితకు కూడా ఇస్తుందని అందరూ ఆశించారు. అయితే ఆ విషయంలో చుక్కెదురైంది. ఇక సుప్రీంకోర్టులో కూడా తనకి అనుకూలంగా ఉంటుంది తీర్పు అనుకున్నారు. మధ్యంతర బెయిల్ కోసం ప్రయత్నించారు. ఇక మహిళలకి చట్టంలో ఎలాంటి వెసులుబాట్లు ఉన్నాయో అవన్నీ కూడా సుప్రీంకోర్టుకు నివేదించే ప్రయత్నం చేశారు కవిత న్యాయవాదులు. అయినప్పటికీ కూడా ఇటు ఈడీ తరఫు న్యాయవాదులని ఏం చేద్దాం, మీరేం చెప్తాం, మీ వివరణ ఏంటి అనే కోణంలో ఇటు సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రశ్నించిన సందర్భం. సేమ్ ఏదైతే ఢిల్లీ హైకోర్టులో వాదనలు వినిపించారో అయ్యే వాదనలు ఈరోజు కూడా సుప్రీంకోర్టులో వినిపించిన పరిస్థితి. అయితే ఈ కేసులో కల్వకుంట్ల కవితకి మధ్యంతర బెయిల్ ఇవ్వలేం అనే ఒక ధర్మాసనం అభిప్రాయపడింది. ఇదే కేసుని మళ్ళీ ఈ నెల 20వ తారీఖు విచారించేందుకు సిద్ధంగా ఉన్నట్లు కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం తెలియజేసింది. దీంతో మరొక్కసారి కవితకి సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. తను చాలా ఆశలు పెట్టుకుని ఉన్నారు, ఈసారి ఖచ్చితంగా మధ్యంతర బెయిల్ వస్తుందని కవిత కానీ కవిత న్యాయవాదులు కానీ. కానీ కవిత న్యాయవాదులు ఏదైతే వినిపిస్తున్నారో వాదనలు, వాటిలో అంత బలం లేదు, అంత న్యాయబద్ధమైన కారణాలు కూడా కనిపించని నేపథ్యంలో ఆవిడ బెయిల్ మంజూరు చేయడం సాధ్యం కాదని కూడా ధర్మాసనం చెప్పుకొస్తున్న పరిస్థితి. ఇటు ఈడీ తరఫు న్యాయవాదులు ఏం చెప్తున్నారు, కవిత తరఫు న్యాయవాదులు ఏం చెప్తున్నారు, ఇవన్నీ బేరీజు వేసుకొని కవితకి బెయిల్ ఇవ్వడం కుదరదని పలు సందర్భాల్లో చెప్పుకొచ్చిన పరిస్థితి. ఈరోజు కూడా ఇటు సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా అదే నిర్ధారించిన పరిస్థితి కనిపిస్తుంది. చాలామంది అనేక రకాలుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కవితకి ఈరోజు సుప్రీంకోర్టులో బెయిల్ వస్తుంది, ఆవిడ వస్తారు, కడిగిన ముత్యంలా బయటకు వస్తారు, రకరకాల ఊహాగానాలు వెలుగులోకి వచ్చాయి. చివరికి కొద్దిసేపటి క్రితం బెయిల్ ఇవ్వడం కుదరదు అనే అంశాన్ని కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం చెప్పేవారికి కవిత ఇటు బంధువులు కానీ కవిత అభిమానులు కానీ నిరాశకు గురైన పరిస్థితి కనిపిస్తుంది. 20వ తారీఖు ఏం జరుగుతుంది, అప్పుడైనా సరే బెయిల్, మధ్యంతర బెయిల్ వస్తుందా రాదా అనే అంశం పట్ల కూడా ఉత్కంఠ నెలకొంది.